మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Telugu stop page like చేసి సి ఫస్ట్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. అన్ని తెలుగు విశేషాలు తెలుసుకోండి.
మార్కెట్లో మనకు ఎన్నో రకాల స్వీట్లు అందుబాటులో ఉన్నాయి. ఏ రకానికి చెందిన స్వీట్లైనా కేజీ దాదాపుగా 300 పైనే ఉంటుంది. ఇక కొన్ని ప్రత్యేకమైన స్వీట్ల కేజీ 600 రూపాయల నుంచి 800 రూపాయల వరకు పలుకుతాయి. కానీ ఇప్పుడు మేము చెప్పబోయే స్వీట్ ఖరీదు ఎంతో తెలుసా? తెలిస్తే షాక్ అవుతారు. కేజీ స్వీటు ఏకంగా 9,000 రూపాయలు. అవును, మేం చెబుతుంది నిజమే. ఆ స్వీట్ ఖరీదు అక్షరాల కేజీకి 9,000 రూపాయలు. ఇంతకీ అంత ఖరీదు ఉండటానికి ఆ స్వీట్లో ఏమి ప్రత్యేకత ఉంది అనేగా మీ డౌట్? ఏమీ లేదండి, ఆ స్వీట్లో బంగారం వాడతారు, అందుకే అంత ఖరీదు. మరి గుజరాత్లోని సూరత్లో 24 క్యారెట్స్ మిఠాయి మ్యాజిక్ అనే ఓ స్వీట్ షాప్ ఉంది. అందులోనే పైన చెప్పిన బంగారు స్వీట్లను తయారు చేస్తున్నారు. ఆ స్వీట్లపై ఆకుల వలె బంగారం పూత ఉంటుంది. అంటే మనకు మన దగ్గరలోని స్వీట్ షాపుల్లో లభించే కొన్ని స్వీట్లపై వెండి పూత వేస్తారు. అలాగే ఆ షాపులోని స్వీట్లపై బంగారు పూత ఉంటుందన్నమాట. దీంతో ఆ స్వీట్లను gold sweets అని కూడా పిలుస్తున్నారు. ఇక ఈ స్వీటు ఖరీదు ముందే చెప్పా కదా, కేజీకి 9,000 రూపాయలు. అంత ఖరీదున్నప్పటికీ గోల్డ్ స్వీట్లను చాలా మంది కొనుగోలు చేస్తున్నారని స్వీట్ షాప్ యజమాని చెప్పుకొచ్చాడు. బంగారంలో యాంటీ ఇన్ఫ్లామేటిక్ గుణాలు ఉన్నాయని, ఇవి శరీరంలో నొప్పులు వాపులను తగ్గిస్తాయని, దీంతో పాటు క్యాన్సర్ రాకుండా ఉంటాయని అతను చెప్తున్నాడు. సోనా చ్యవన్ప్రాష్ ఎలాగైతే మనకు ఆరోగ్యం ఇస్తుందో అలాగే ఈ గోల్డ్ స్వీట్తోనూ మనకు ఆరోగ్యం కలుగుతుందని అతను చెప్తున్నాడు. ఇక గత ఆగస్టు నెలలో రక్షాబంధన్ సందర్భంగా ప్రారంభమైన ఈ గోల్డ్ స్వీట్ల తయారీ ఇప్పటికీ కొనసాగుతోంది. కస్టమర్లు విరివిగా ఈ స్వీట్లను కొంటున్నందునే వాటిని ఇప్పటికీ తయారు చేస్తున్నామని షాప్ ఓనర్ చెప్తున్నాడు. ఏది ఏమైనా గోల్డ్ స్వీట్ల కథ భలేగా ఉంది కదా. ఇకపై ప్రపంచంలో ఖరీదైన స్వీట్లు ఏది అంటే ఈ స్వీట్లే గుర్తుకొస్తాయి కాబోలు.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Telugu stop page like చేసి సి ఫస్ట్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. అన్ని తెలుగు విశేషాలు తెలుసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.